Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? So RRB group D examination start అయిపోయాయి మనకు ఆల్రెడీ గతంలోనే. కొన్ని షిఫ్ట్ల ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి. సో మన స్టూడెంట్స్ ఎవరైతే ANR పబ్లికేషన్, ANR tutorial నుంచి ఎగ్జామినేషన్ రాసిన స్టూడెంట్స్ దాని యొక్క మనకి రివ్యూ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఎలా జరుగుతున్నాయి ఎగ్జామ్స్, వాళ్ళు ఎలా రాశారు, అదేవిధంగా నెక్స్ట్ టైం అంటే 2026లో జరగబోయే ఏఎల్పి, ఎన్టీపీసీ, అదేవిధంగా జేఈ, ఇంకా మిగతా ఎగ్జామ్స్ టెక్నీషియన్ గ్రేడ్ 3, మళ్ళీ గ్రూప్ డి జరుగుతుంది కదా, వీటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సూచనలు అనేది తీసుకున్నాను. ఎగ్జామ్ రాసిన వాళ్ళ దగ్గర నుంచి మన స్టూడెంట్సే ఇచ్చారు. సో పేపర్ ఎలా జరిగింది అంటే, ఎలా వస్తుంది అంటే, ఎన్టీపీసీ లెవెల్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే పేపర్ చాలా ఈజీ అనిపిస్తుంది. అదే జస్ట్ ఓన్లీ ఫర్ గ్రూప్ డీకే మేము ప్రిపేర్ అయ్యామనే వాళ్ళకి పేపర్ అనేది మోడరేట్గా అనిపిస్తుంది. అంటే ఈజీ టు మోడరేట్గా ఉంది. అండ్ 100% నేను గ్యారంటీగా చెప్తున్నాను, ఇప్పటి నుంచి కాదు, నేను గతంలో దాదాపు 2 సంవత్సరాల నుంచి మన స్టూడెంట్స్కి అందరికీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మ్యాథ్స్ రీజనింగే కింగ్ మేకర్స్ 100%. నాకు కాల్ చేసిన దాదాపు ఒక 20 to 25 members call చేశారు ఈ మధ్యలో. కొన్ని కాల్స్ నేను లిఫ్ట్ చేయలేదు. వాళ్ళతో రివ్యూ స్పెషల్గా రివ్యూస్ తీసుకుందామని, అంటే వాళ్ళు ఎలా రాశారు ఫీడ్బ్యాక్ తీసుకుందామని కాల్స్ అనేది ఎక్కువ లిఫ్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఎక్కువ స్టూడెంట్స్ చెప్పింది ఏంటి అంటే, మ్యాథ్స్ రీజనింగ్ నుంచే మ్యాక్సిమం వాళ్ళు కవర్ చేసేస్తారు స్కోర్స్. అంటే కాల్ చేసిన వాళ్ళలో ఒక 10 మెంబర్స్ సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంది. వాళ్ళకి అంటే జాబ్ వచ్చే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. అంటే నెక్స్ట్ పీఈటీ క్వాలిఫై అయితే దాదాపు 9 to 10% ఉన్నాయి. కొంతమందికి అయితే మిగతా 10 మెంబర్స్కి అయితే 100% ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి 80+ మార్క్స్ వస్తున్నాయి. మిగతా వాళ్ళకి కొంతమందికి 70+ మార్క్స్, కొంతమందికి ఒక ఇద్దరికి అయితే 65+, కొంతమంది అయితే డ్యామ్ షూర్గా వాళ్ళే చెప్పేశారు బాధపడుతూ 45+ వచ్చేసారు, 45 ఆ విధంగా వస్తాయి రైట్ మార్క్స్, మేము జస్ట్ 55 ఆ విధంగా అటెంప్ట్ చేసామని చెప్పుకున్నారు. సో వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కూడా చెప్పారు, ఎందుకు సరిగా ప్రిపేర్ అవ్వలేదు ఏంటి అనేది కూడా చెప్పారు. అయితే నేను మెయిన్గా మీకు మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఇప్పుడు గ్రూప్ డి ఎగ్జామ్స్ ఆల్రెడీ ఎగ్జామినేషన్ రాయబోతున్నారో, అదేవిధంగా నెక్స్ట్ 2026లో ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నారో, మీ ఫుల్ కాన్సన్ట్రేషన్ అనేది మ్యాథ్స్ రీజనింగ్ మీద పెట్టండి. ఇప్పుడు నేను చెప్తున్నాననే కాదు, మీకు తెలిసిన ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళ దగ్గర కూడా మీరు ఫీడ్బ్యాక్ తీసుకోండి. మ్యాథ్స్ రీజనింగ్ నుంచే 100% సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. అండ్ మన బుక్ లో నుంచి, అంటే నా బుక్ గురించి చెప్పుకోవడం కాదు, ఎందుకంటే నేను ముందే చెప్పాను ఏమేమి చదవాలి ఎలా చదవాలి అని క్లియర్ గా చెప్పి ఒక నోట్స్ అనేది ఇచ్చాం కదా, బుక్స్ అనేది ఇచ్చాం కదా. ఆ బుక్ లో నుంచి 100% మార్క్స్ మొత్తం maths reasoning, same model same questions. నేను మొత్తం మీకు ఎగ్జామినేషన్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే కీ ఇస్తారో 1-2 పేపర్లు తీసుకుని నేను ఈచ్ బిట్ టు బిట్ చూపిస్తాను మ్యాథ్స్ రీజనింగ్. ఎందుకంటే ఎగ్జామినేషన్ జరుగుతున్నప్పుడు రైల్వే బోర్డు నుంచి క్వశ్చన్స్ ఏవైతే ఎగ్జామినేషన్ లో వచ్చాయో వాటిని రివీల్ చేయొద్దని ఒక మనకి ఆర్డర్ అయితే ఉంది కాబట్టి నేను వాటి గురించి చెప్పట్లేదు. అండ్ సైన్స్ కూడా సైన్స్, జీకే, సిఏ కూడా చాలా మంది బాగానే చదువుకున్నారు. కాకపోతే మొత్తం వీటి మీద ఫోకస్ పెట్టుకొని నేను నాన్ మ్యాథ్స్ లేకపోతే మ్యాథ్స్ రీజనింగ్ నాకు వచ్చు అనే ఒక అపోహతోనూ బాగా జీకే, సైన్స్, కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ పెట్టుకుని తక్కువ మార్కులు తెచ్చుకున్నారు. వాళ్ళే ఇప్పుడు 65+ 70 మార్క్స్ లో ఉన్నది వాళ్ళే. వాళ్ళ యొక్క గోల్ టార్గెట్ ఏంటంటే జీకే నుంచి సెంటికి సెంట్ తెచ్చుకోవాలనుకున్నారు, సైన్స్ లో నుంచి సెంటికి సెంట్ తెచ్చుకోవాలనుకున్నారు, కరెంట్ అఫైర్స్ లో నుంచి సెంటికి సెంట్ మార్క్స్ తెచ్చుకోవాలని విపరీతంగా కష్టపడ్డారు. కానీ వాళ్ళకి చివరికి అక్కడ ఫలితం ఏంటంటే జీకే, సైన్స్, కరెంట్ అఫైర్స్ దెబ్బ కొట్టింది. దెబ్బ కొట్టింది అంటే ఆ క్వశ్చన్స్ అనేది కొద్దిగా ఎంత చదివినా, దాదాపు ఇప్పుడు సైన్స్ నుంచి ఒక స్టూడెంట్ చెప్పాడు నాకు, ఆ స్టూడెంట్కి 100% జాబ్ వచ్చే అవకాశం ఉంది. అతని యొక్క మార్క్స్ ఎలా ఉన్నాయంటే మ్యాథ్స్ రీజనింగ్ లో నుంచి మాక్సిమం 2 మార్క్స్ పోయినాయంట. అంటే అతనికి పెట్టినవన్నీ మాక్సిమం కరెక్ట్ ఆన్సర్ వచ్చినాయంటే ఒక 2 క్వశ్చన్స్ కొద్దిగా టైం టేకింగ్ ఉన్నాయని చెప్పేసి వదిలేశాడంట. సో అది చెప్పుకున్నాడా. కరెంట్ అఫైర్స్ జీకే నుంచి 10 మార్కులు పోయినాయంట. అతనంటే మాక్సిమం నా నెగిటివ్ మార్క్స్ అతను అటెంప్ట్ చేయలేదు. సో కాబట్టి 10 క్వశ్చన్స్ వదిలేశాడంట అసలు. సైన్స్ నుంచి దాదాపు 7 నుంచి 8, కరెక్ట్ గుర్తులేదన్నాడు, 7 నుంచి 8 క్వశ్చన్లు వదిలేశాను అన్నాడు. సో ఇప్పుడు ఇతనికి అన్ని కలుపుకున్నా కానీ 10, 7, 2 కలుపుకుంటే 19, లేకపోతే ఇక్కడ 8 అనుకుందాం, మొత్తం 20. అంటే అతనికి 80+ మార్క్స్ నెగిటివ్ మార్క్స్ అనేది నేను పెట్టలేదు సార్, ఒకవేళ పోతే పోతుండొచ్చు చెప్పలేము, ఒక 2 మార్క్స్ పోతే పోతుండొచ్చు అనుకున్నా కానీ 80లో నుంచి ఒకటి తీసేసిన అతనికి 79 మార్క్స్ వస్తాయి. అతను ఏ క్యాస్ట్ అయినా సరే ఈ విధంగా ప్రిపేర్ అయితే 100% జాబ్ వస్తుంది. సో నేను అందుకనే మొదటి నుంచి మీకు చెప్తున్నాను, మన కింగ్ మేకర్స్ ఇవే ఇవే ఇవే, వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అలా అని మిగతా చదువుకోవద్దని కాదు, వాటిని చదవండి. ఇవన్నీ జీకే, సైన్స్, కరెంట్ అఫైర్స్ అనేది ఓషియన్ లాంటివి, వీటి మీద ఫోకస్ పెట్టొచ్చు. కానీ అతి ఫోకస్ అనేది పెట్టి ఈ మ్యాథ్స్ రీజనింగ్ ని నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు ఇది 100% పర్ఫెక్ట్ అనుకుంటే అప్పుడు మీరు వీటిపైన ఎంత ఎఫర్ట్ పెడతారో అంత పెట్టండి, నో ప్రాబ్లం. సో నేను ఇంకోటి సైన్స్ కూడా చూపిస్తాను. సపోజ్కి ఒక స్టూడెంట్ నాకు మెసేజ్ చేశాడు చూడండి, హాయ్ సార్, సైన్స్ మన బుక్లో బిట్సే వస్తున్నాయి సార్ అంటే ఎస్ అని పెట్టాను, thank you sir అని మెసేజ్ చేశాడు. సో సైన్స్లో నుంచి కూడా మాక్సిమం మన బిట్స్ కవర్ అయ్యాయి. కాకపోతే నేనే చెప్తున్నాను 100% కవర్ అవ్వలేదు, 72 to 80% marks మన బుక్లో నుంచే వచ్చాయి. సో మనం కరెంట్ అఫైర్స్ ఏ విధంగా మనం ఇవ్వలేదు, జీకే నుంచి ఇచ్చాము. దీంట్లో కూడా జీకే నుంచి మనకి 70 to 80% marks cover అయ్యాయి. కానీ 100% అని నేను చెప్పట్లేదు, ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా వస్తుందని చెప్పలేను. నేనే కాదు, ఏ బుక్లో నుంచి జీకే సైన్స్ అనేది 100% కవర్ కావు. మ్యాథమెటిక్స్లో అయితే మాత్రం మన బుక్ అయితే 100% అక్యురేట్గా మెయింటైన్ చేసింది. సో మీరు నా బుక్ అనే కాదు, మీ దగ్గర ఏ బుక్ ఉన్నా సరే మీరు మ్యాథ్స్ రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకోండి. వీటి ఫినిష్ అయింది అనుకుంటే అప్పుడు జీకే సైన్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. కరెంట్ అఫైర్స్ అయితే రెగ్యులర్గా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అంతే. దీనికి సపరేట్గా కొన్ని రోజులు ఒక 10 రోజులు దీనికి కేటాయిస్తానని పెట్టుకోకుండా ఇప్పటి నుంచే రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కేటాయించుకోండి. మీరు ఫ్యూచర్లో 2026 ఎగ్జామ్స్ రాయబోయే వాళ్ళు. సో ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఫ్యూచర్లో అయినా సరే 2026లో అయినా సరే మీరు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ సాధిస్తారు.
సో వీటన్నిటి కోసం కొద్దిగా బుక్స్కి డిస్కౌంట్ ఇవ్వమంటున్నారు చాలామంది స్టూడెంట్స్. నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్గా మీకు చెప్పాను, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో కాకపోతే డిస్కౌంట్ అనేది ఏంటంటే ఇది కొద్ది లిమిటెడ్ పీరియడ్ ఆఫరే పెడుతున్నాము. Because అసలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ పోయిన తర్వాత ఏవైతే బుక్స్ తయారు చేయడానికి డిటిపి ఆపరేటర్స్ మా కష్టము ఈ కృషి అన్ని తీసిన తర్వాత అసలు ఏమీ ఉండదు. మీకు బుక్ క్వాలిటీ క్వాంటిటీ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ వీడియో క్లాసులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం దీంతో పాటు. సో కాబట్టి ఇది కొద్దిగా లిమిటెడ్ పీరియడ్ ఆఫరే, మీరు అది ఒక్కటి గమనించండి. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఆఫర్ ఉన్నట్టు. ఈ వీడియో డిలీట్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు అంటే రేపు అవ్వచ్చు, రేపు 2-3 రోజుల తర్వాత అవ్వచ్చు. డిలీట్ అయిందంటే ఈ ఆఫర్ లేనట్టే. అంతకుముందు పాత ప్రైజెసే ఉంటాయి. ప్లీజ్ దయచేసి అదొకటి గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్స్ అందరూ ఒకసారి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆఫర్ పోయిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్ అడిగితే మాత్రం అప్పుడు ఉండదండి. అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు స్టూడెంట్స్ 2026 ఎగ్జామినేషన్స్ కొరకు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. తక్కువ అమౌంట్లో మీరు కాంబోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇస్తున్నాను. అది కూడా వీడియో క్లాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం బుక్స్తోనే. సపోజ్కి మనకి మ్యాథమెటిక్స్ మనకి ఉంటాయి. మనకి ఏది 590 మోడల్స్కి సంబంధించిన వీడియో 400 రూపాయలు ఉంటుంది కోర్స్ కాస్ట్. కానీ ఇప్పుడు మనం దాన్ని ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే మ్యాథ్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి 590 మోడల్స్తో కూడిన షార్ట్ కట్స్ వీడియో అనేది ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఈ బుక్తో పాటు. అదేవిధంగా రీజనింగ్లో నాన్ వర్బల్ రీజనింగ్ ఏవైతే డయాగ్రామ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి బుక్తో పాటు. అవి కూడా ఫ్రీగా వస్తాయి. ఎటువంటి యాప్ ఏం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. బుక్లోనే మీకు ఒక QR code ఉంటుంది. ఈ QR కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ పక్కన కెమెరా సింబల్ ఉంటుంది. ఆ కెమెరా సింబల్తో కూడా అంటే గూగుల్ పిక్సెల్తో కూడా స్కాన్ చేయొచ్చు, వీడియో ప్లే అయిపోతుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ 590 వీడియో క్లాసులకు మాత్రం మేము ఒక లింక్ పంపిస్తాము. యాప్ ఏం అవసరం లేదు, జస్ట్ ఆ లింక్ ఓపెన్ చేసుకొని వీడియోస్ ఏ చాప్టర్ వైజ్గా చూసుకోవడమే. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ నుంచి థియరీ ఉంటుంది, ప్లస్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది. దీంట్లోనే రెండు కలిపి ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా మళ్ళీ మన లింక్ కావాలంటే అవసరం లేదు, బుక్లోనే. సపోజ్కి కాంతి అనే టాపిక్ అయిపోగానే కాంతికి సంబంధించి ప్రీవియస్ వచ్చిన కొన్ని క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఒక QR code రూపంలో ఉంటుంది. ఈ QR కోడ్ని స్కాన్ చేసుకోవడము, మొబైల్లో ఎగ్జామ్ రాసుకోవడం, నో ప్రాబ్లం. ఎటువంటి లింక్ యాప్ ఏం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు 296 టాపిక్స్తో మనం జీకే బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని టాపిక్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనము ఒక లింక్ ద్వారా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో కూడా టెస్ట్లు రాసుకోవచ్చు. ఇది బుక్ యొక్క చిన్న ప్రివ్యూ. ఒకవేళ ఇండివిజువల్ బుక్ లోపల ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఒక్కొక్క బుక్ గురించి వివరంగా. కాకపోతే అది బాగా లెంతీ వీడియో అయిపోతుంది, అందుకని మీకు షార్ట్లో చూపిస్తున్నాను. బుక్స్ కాస్ట్ వచ్చేసి చాలా తగ్గించాము. ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్. అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక బుక్ వచ్చేసి ఎనీ బుక్, ఏ బుక్ అయినా తీసుకోండి, 450 రూపీస్ ఉంటుంది. సపోజ్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, ఈ బుక్ 450, దీంతో పాటు మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా ఫ్రీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇది కాకుండా ఇది తీసుకున్నా సరే 450, ఇది అయినా ఇదైనా ఏదైనా 450. ఒకవేళ రెండు బుక్స్ కలిపి తీసుకోవాలనుకుంటున్నారండి, ఎనీ టూ బుక్స్, 799, any 3 books 1150, any 4 books 1399. ఈ విధంగా కాస్ట్లు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఈ వీడియో డిలీట్ అయిందంటే ఆఫర్ ఉండదు. ఈ వీడియో చూసినంతసేపు మీరు పేమెంట్ చేసుకున్నా కానీ ఆ ఆఫర్ వర్తిస్తుంది. వన్స్ కొన్ని రోజుల తర్వాత మేబీ చెప్తున్నాను కదా, 2-3 డేస్ అవ్వచ్చు, లేకపోతే 4 డేస్ అవ్వచ్చు, లేకపోతే రేపే డిలీట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే మేము ఇవ్వలేమండి. అది కొంతమంది స్టూడెంట్స్ వాడుకుంటారనే అవకాశంతోనే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఏ విధంగా బుక్స్ తీసుకోవాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చాను చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే యూపీఐ పేమెంట్, ఫోన్పే అయినా గూగుల్ పే అయినా ఎనీ యూపీఐ ఈ నెంబర్కి పేమెంట్ చేసుకోవాలి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్, అదేవిధంగా అడ్రస్, బుక్ నేమ్స్, మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఆ నెంబర్కి పంపించినట్లయితే మీకు బుక్ని డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారు. డిస్టెన్స్ బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొద్దిగా సిటీస్ అనుకోండి, హైదరాబాద్ ఈ విధంగా అనుకోండి 1 or 2 డేస్లో వచ్చేస్తాయి. కొద్దిగా మారుమూల పల్లెటూరు అనుకోండి 2 to 3 days లేకపోతే 4 డేస్ పడుతుంది. బాగా కొద్దిగా దూరం ఉన్నా కానీ మాక్సిమం 5 డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుంది. బాగా దూరం అయితే, దగ్గర ఉన్న సిటీలో అయితే 1 or 2 days, 2 or 3 days అంతే. ఆ విధంగా మీకు ఫ్రీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.